భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాల సముదాయాల ఆవరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు Mydukur MLA పుట్టా సుధాకర్ యాదవ్. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అక్బల్ బాషా, ఎంపీడీఓ రామకృష్ణయ్య, తెదేపా మండల అధ్యక్షులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పట్టణ అధ్యక్షులు పాపినేని రాంబాబు మరియు వివిధ శాఖల అధికారులు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి 68వ సంవత్సరానికి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఈ ప్రయత్నం చేసినటువంటి మన టీం వీళ్ళందరూ కలిసి ఆశీర్వాద్ కానీ, అందేశీన్ కానీ, అదే రకంగా ప్రతాప్ నాయుడు, మాచయ్య వీళ్ళందరూ ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఈరోజు విగ్రహం ఇంత అద్భుతంగా నిర్మించేందుకు వారికి, ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మన పార్టీ కార్యకర్తలకు, వేదిక పైన ఉన్నటువంటి అధికారులకు, లీడర్లకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరము ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని డాక్టర్ అంబేద్కర్ అంటే అంబేద్కర్ గురించి అందరికీ తెలుసు. చాలా బడుగు బలహీన వర్గం నుంచి వచ్చినటువంటి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఈరోజు ఈ రాజ్యాంగం రాసిన తర్వాత ఈ రాజ్యాంగం ప్రకారంగా మనమందరము క్రమశిక్షణలో ఒక పద్ధతిలో మన ఇండియానే, ఎందుకంటే ఏదైనా ఒక సిస్టమ్ చేయాలంటే దాని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది. మనం ఏదైనా ఒక చిన్న పేపరు ఎగ్జామ్కి పోవాలంటే మనం సుమారు వారం రోజులు చదువుకున్న తర్వాతనే ఎగ్జామ్ రాస్తాం. అటువంటి ఈ రాజ్యాంగాన్ని రాయాలంటే ఎంత శ్రమించినారో, వెనకాల ఎంత శ్రమ ఉందో, ఏంటంటే ఏదైనా ఒక తప్పు జరిగితే ఇండియాలో ఉన్నటువంటి అందరికీ, ప్రజలకి అందరికీ అన్యాయం జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని సరైన రీతిలో తీసుకుపోవాలి అని ఆలోచించి దీని క్రమశిక్షణగా ఘనత మన డాక్టర్ అంబేద్కర్కే దక్కుతుంది. వేరే వాళ్ళకి ఇటువంటి అవకాశం ఎక్కడ లేదు. ఈ డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన తర్వాత మనమందరం ఆచరణలో పోయి మనం ఈరోజు ప్రతి కార్యక్రమం ఒక సిస్టమేటిక్ పోతున్నామంటే ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి పోతున్నాం. అంటే ముందు జరగబోయే విషయాన్ని కూడా ఆలోచించి ఈ రకం చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అని చెప్పేసి అన్ని రకాలుగా ఆలోచించుకునే శక్తి ఒక దేవుడు. దేవుడి కన్నా గొప్పవాడు. దేవుడైతే కనపరాడు. అయితే అంబేద్కర్ దేవుడి రూపంలో వచ్చి మన రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ వర్ధంతికి, ఆ వర్ధంతిలో మనమందరం పాల్గొని పంచుకోవడానికి, అది ఆ విగ్రహ ఆవిష్కరణలో నా చేతుల ద్వారా ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నా. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మన ఆశీర్వాదం వచ్చి ఖచ్చితంగా సార్ మీరు 6వ తారీఖు రావాలి, ఈ కార్యక్రమం పెడతామంటే చాలా సంతోషంగా మీరు చేయండి, నేను వస్తాను ఖచ్చితంగా, ఎక్కడున్నా కూడా ఆ రోజుకి వస్తానని చెప్పి ఖచ్చితంగా రావడం జరిగింది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.